Hi hello and welcome to my channel. నా పేరు Shailaja. ఈ రోజు మనం నాగారం దగ్గర ఉన్న చేర్యాలలో ఉన్నాం. ఇది Dammaiguda మున్సిపాలిటీ అండి. ఇక్కడ మనకి చాలా తక్కువ బడ్జెట్ లో 111 Squre yards లో G+1 house sale కి వచ్చింది. ఇది నార్త్ Facing లో ఉంది. సైజ్ వచ్చేసి 20-50, ముందు 25 feet road ఉంది. మనకి కీసర మెయిన్ రోడ్ కి అయితే ఇది ఓన్లీ 6,000 అండి. ఓన్లీ Walkable distance కనిపిస్తుంది కదా, వెహికల్స్ వెళ్తున్నాయి. ఇది G+1 house అని చెప్పాను కదా. గ్రౌండ్ లో కార్ పార్కింగ్, సింగిల్ బెడ్రూమ్ వచ్చింది. ఫస్ట్ ఫ్లోర్ లో 2 BHK చాలా స్పేసెస్ వచ్చింది. ఈ హౌస్ ప్రైస్ అయితే చాలా తక్కువ ప్రైస్ లో ఉంది. ఇప్పుడు మీకు హౌస్ చూపించుకుంటూ మిగతా Details అన్ని చెప్తాను, కాబట్టి మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. దానికంటే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఎక్కడ ఏరియాలో ఉన్నా మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పై ఉంది, Call చేయండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం. ఇదంతా పార్కింగ్ ప్లేస్ అండి. మనకి పెద్దగా కూడా ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. కార్ తో పాటు బైక్స్ కూడా పార్క్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, మనకి డిజైన్ ఇచ్చారు వాల్కి అయితే చాలా బాగా కనిపిస్తుంది. అలాగే హౌస్ చుట్టూ కూడా సెట్ బ్యాక్ తీసుకున్నారండి. ఇది వచ్చేసి సంపండి. ఇక్కడ బోర్ ఇచ్చారు. మనకి బోర్ వచ్చేసి 300 ఫీట్ డెప్త్ ఇచ్చారండి. వాటర్ అయితే చాలా ఉన్నాయి. అలాగే మనకి మంజూరు వాటర్ కనెక్షన్ కూడా ఉంది. మీకు రిజిస్ట్రేషన్ అయిపోయిన వెంటనే మీరు కనెక్షన్ తీసుకోవచ్చు. చూడండి, ఇక్కడ కూడా మనకి 2 feet set back ఇచ్చారు. మనకి గ్రౌండ్ లో పార్కింగ్, సింగిల్ బెడ్రూమ్ వచ్చింది. లోపలికి వెళ్ళి చూద్దాం రండి. మనకి మెయిన్ డోర్ వచ్చేసి టేక్ బోర్డ్ డోర్ ఇచ్చారండి. చూడండి, చాలా స్టాండర్డ్ ఉంది. దాంట్లో లోపల హౌస్ చూద్దాం. ఇదంతా హాల్. ఒకసారి హాల్ చూడండి, స్పేసెస్ ఉంది. ఇక్కడ మనకి టీవీ యూనిట్ ఇచ్చారండి. మనకి ఎంత పెద్ద టీవీ అని వచ్చేస్తుంది. కిందనే సెల్ఫ్స్ ఇచ్చారు. మనకి టీవీ యూనిట్ అయితే చాలా బాగా ఇచ్చారండి. మనకి మెయిన్ డోర్ వచ్చేసి నార్త్ సైడ్ ఇచ్చారండి. ఇంకొకటి ఈస్ట్ సైడ్ ఇంకొక డోర్ ఇచ్చారు. చూడండి, ఈస్ట్ సైడ్ ఇంకొక డోర్ ఇచ్చారు. ఒకసారి హాల్లో ఫాల్ సీలింగ్ చూడండి, చాలా బాగా ఇచ్చారు. హౌస్ మొత్తం కూడా యూపీవీసీ విండోస్ అండి. యూపీవీసీ విండోస్ తో పాటు మనకి నెట్ కూడా ఇచ్చారు. మొత్తం సేఫ్టీ గ్రిల్స్ ఇచ్చారండి. ఇక్కడ మనకి వాష్ బేసిన్ కోసం పాయింట్ ఇచ్చారు. ఇది కామన్ వాష్రూమ్. ఇది కామన్ వాష్రూమ్ అండి. ట్యాప్స్ అవన్నీ కూడా ఆల్రెడీ మనకి ఫిట్ చేసి పెట్టారు. హౌస్ మొత్తం కూడా వర్క్ మొత్తం కంప్లీట్ అయింది. రెడీ టు మూవ్ ఉందండి.
ఇది వచ్చేసి పూజ రూమ్. టైల్స్ ఒకసారి చూడండి, చాలా బాగా ఇచ్చారు గణపతి తోటి. ఇది కిచెన్ అండి. మనకి కిచెన్ చూడండి, అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. ప్లాట్ఫామ్ వచ్చేసి మనకి ఎల్ షేప్ లో వచ్చింది. 2 మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు కిచెన్ లో అయితే. ఇప్పుడు మనం బెడ్రూమ్ చూద్దాం. పక్కన బెడ్రూమ్ ఇచ్చారు. ఇది బెడ్రూమ్. చెప్పాను కదా, గ్రౌండ్ లో మనకి సింగిల్ బెడ్రూమ్ ఉంటుంది. బెడ్రూమ్ కూడా చాలా స్పేసెస్ వచ్చిందండి. ఇక్కడ మనకి సపరేట్ గా కబోర్డ్ పెట్టుకుని స్పేస్ ఇచ్చారు. చూడండి, అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. ఇందులో కూడా మనకి ఫాల్ సీలింగ్ అయితే డిజైన్ చాలా బాగా ఇచ్చారు. మనకి వాల్ పెయింట్ అయితే చాలా బాగుంది చూడండి, చూడడానికి అయితే కలర్ఫుల్ ఉంది. ఇప్పుడు మనం గ్రౌండ్ లో చూసాం కదా, ఫస్ట్ ఫ్లోర్ లోకి వెళ్ళి 2 BHK చాలా స్పేసెస్ వచ్చింది, చూపిస్తాను పదండి. స్టెప్స్ కి వచ్చేసి గ్రానైట్ ఇచ్చారు. సో పోటే చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. ఇందులో మనకు వచ్చేసి fall ceiling, UPVC fall ceiling ఇచ్చారు. ఇది వచ్చేసి బాల్కనీ అండి. మనకి బాల్కనీ వచ్చేసి 2 feet set back ఇచ్చారు. సో ఎలివేషన్ చూడండి, టైల్స్ చూడితే చాలా బాగా కనిపిస్తుంది. మనకి మెయిన్ డోర్ వచ్చేసి టేక్వుడ్ డోర్ అండి. సేమ్ ఇక్కడ కూడా మనకి మెయిన్ డోర్ వచ్చేసి నార్త్ Facing ఇచ్చారు. ఇంకొకటి ఈస్ట్ Facing ఇంకొక డోర్ ఇచ్చారండి. ఈస్ట్ సైడ్ ఇంకొక డోర్ వచ్చింది. ఇదంతా హాల్. ఒకసారి హాల్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. మనకి టీవీ వచ్చేసి ఇక్కడ వచ్చిందండి. మనకి ఎంత పెద్ద టీవీ వచ్చేస్తుంది. ఇక్కడ మనకి చిన్న చిన్నగా సెల్ఫ్స్ ఇచ్చారు డిజైన్ ఐటమ్స్ పెట్టుకోవడానికి. ఒకసారి హాల్లో ఫాల్ సీలింగ్ చూడండి, చాలా బాగా ఇచ్చారు డిజైన్ అయితే. అన్ని రూమ్లలో ఫాల్ సీలింగ్ అయితే చాలా బాగుంది. హాల్లో మనకి చెప్పాను కదా, అన్ని విండోస్ కూడా యూపీవీసీ విండోస్ అండి. ఇక్కడ కామన్ వాష్రూమ్, ఇది పూజ రూమ్. సేమ్ మన గ్రౌండ్ లో ఎలా వచ్చిందో సేమ్ అలానే వచ్చిందండి. ఇది కిచెన్ అండి. చూడండి, కిచెన్ లో అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. చూడండి, పైన కూడా మనకి లో రూఫ్ వచ్చింది. ఇక్కడ వాష్ ఏరియా వచ్చిందండి. ఇక్కడ మనకి వాషింగ్ మిషన్ ఒక పాయింట్ ఇచ్చారు. ఇక్కడ ట్యాప్స్ వచ్చాయి. ఇక్కడ మనకి సెల్ఫ్స్ ఇచ్చారు. వాషింగ్ సంబంధించిన ఐటమ్స్ పెట్టుకోవడానికి సపరేట్ ఇచ్చారు. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఒకసారి మాస్టర్ బెడ్రూమ్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. ఇందులో అయితే మనకి కింగ్స్ బెడ్ వచ్చా కూడా స్పేస్ ఉంటుందండి. ఇక్కడ సపరేట్ గా కబోర్డ్ పెట్టుకుని స్పేస్ ఇచ్చారు. ఇక్కడ అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. చూడండి, మనకి ఇందులో ఫాల్ సీలింగ్ అయితే డిజైన్ ఇచ్చారండి. ఇందులో మనకి వాల్ పెయింట్ అయితే చాలా బాగా కనిపిస్తుంది. మాస్టర్ బెడ్రూమ్ లో అటాచ్ వాష్రూమ్ అండి. వాష్రూమ్స్ అయితే చాలా స్పేసెస్ వచ్చాయి. దీనికి ఆపోజిట్ లో చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం రండి.
చూడండి, చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా స్పేసెస్ వచ్చింది. ఇందులో మనకు అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. చూడండి, మనకి ఇందులో కూడా సపరేట్ గా కబోర్డ్ స్పేస్ వచ్చింది. మనకి రెండు బెడ్రూమ్ కూడా చాలా స్పేసెస్ వచ్చాయండి. ఇందులో కూడా మనకి ఫాల్ సీలింగ్ అయితే డిజైన్ చాలా బాగా ఇచ్చారు. ఇప్పుడైతే హౌస్ మొత్తం చూసాం కదా, ఇప్పుడు పైకి వెళ్ళి మీకు చుట్టూ సరౌండింగ్ చూపిస్తాను. మెయిన్ రోడ్ చాలా దగ్గరగా అని చెప్పాను చూపిస్తాను రండి. చూడండి, మనకి ఇక్కడ స్టెప్స్ పైన రేకులు ఇచ్చారు, అంటే మనకి వర్షం వాటర్ వచ్చిన ఎలాంటి ప్రాబ్లం ఉండొద్దని. ఇక్కడ చూడండి, చాలా పెద్ద అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. చూడండి, అన్ని హౌజెస్ ఉన్నాయి. ఇవి వచ్చేసి గేటెడ్ కమ్యూనిటీ అండి. చూడండి, చాలా హౌజెస్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి కీసరకుల మెయిన్ రోడ్ అండి. చూడండి, చాలా దగ్గరలో ఉంది. ఆ మెయిన్ రోడ్ కి ఓన్లీ 6,000 వస్తుంది. ఇప్పుడైతే హౌస్ మొత్తం చూసారు కదా, హౌస్ అయితే చాలా స్పేసెస్ వచ్చిందండి. మనకి గ్రౌండ్ లో వచ్చేసి సింగిల్ బెడ్రూమ్ కార్ పార్కింగ్ వచ్చింది. ఫస్ట్ ఫ్లోర్ లో 2 BHK చాలా స్పేసెస్ వచ్చింది. ఇప్పుడు మనం ప్రైస్ చూసుకున్నట్లయితే 72 lakhs అండి. ఇది ఫిక్స్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ లో అయినా 80% లోన్ వస్తుంది. ఇక్కడ మనకి గజం వచ్చేసి 35,000 ఉంది. దీన్ని బట్టి చూసుకుంటే ఇది బెస్ట్ ప్రైస్ అండి. మనకి ఇక్కడ చుట్టూ సరౌండింగ్ చూసుకున్నట్లయితే చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయండి. మనం కొంచెం ముందుకు వెళ్తే పల్లవి ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది. అలాగే మనకి దగ్గరలోనే జూబ్లీ పబ్లిక్ స్కూల్ ఉంది. ఇవే కాక పక్కనే మనకి రావేస్ ఇంటర్నేషనల్ స్కూల్ కన్స్ట్రక్షన్ నడుస్తుందండి, ఆల్మోస్ట్ కంప్లీట్ కావచ్చింది. ఇవే కాక ఇంకా చాలా స్కూల్స్ ఉన్నాయి. మనకి శ్రీనిధి కాలేజ్ కూడా ఓన్లీ 3 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. ఇవే కాక ఇంకా చాలా కాలేజ్ స్కూల్స్ ఉన్నాయండి. అలాగే మనకి కీసరగుట్ట కూడా చాలా దగ్గర ఉంది, కనిపిస్తుంది కదా. అలాగే మనకి ఓవరాల్ ఎగ్జిట్ నెంబర్ 8 కూడా ఓన్లీ 2 కిలోమీటర్ డిస్టెన్స్ అండి. చూడండి, మనకి కెమెరాలో కనిపిస్తుందో లేదో వెహికల్స్ వెళ్తున్నాయి. మనకి ఈసీఎల్ కూడా ఓన్లీ 5 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉందండి. మనకి shopping malls, super markets, hospital అయితే ఓన్లీ 2 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉన్నాయి. ఇప్పుడైతే నేను అన్ని Details ఇచ్చాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా విజిట్ చేయడానికి స్క్రీన్ పైన మాత్రం నేను డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తాను, కాబట్టి వాళ్ళకి కాల్ చేసి మీకు ఎనీ టైం రిప్లై ఇస్తారు. అలాగే నేను ఇక్కడ లొకేషన్ పిన్ కూడా మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను, మీరు డైరెక్ట్ వచ్చి సైట్ చూసుకోవచ్చు అండి. నేను డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తాను కాబట్టి మీరు ఎవరికి ఒక్క రూపాయి కమిషన్ ఇవ్వని అవసరం లేదు, మీరు డైరెక్ట్ బిల్డర్తో మాట్లాడుకోవచ్చు. మీకు లొకేషన్ కూడా చాలా ఈజీ, ఎందుకంటే మనకి మెయిన్ రోడ్ అయితే వాకబుల్ డిస్టెన్స్ లో ఉంది కాబట్టి మీరు ఈజీగా రావచ్చు. మీరు ఇక్కడ ఏరియాలో చూస్తున్నట్లయితే ఒకసారి వచ్చి విజిట్ చేయండి, ఎందుకంటే మనకి ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ లో ఉంది. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకొక నెక్స్ట్ మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.